నమస్తే అండి. ఈ శుభ సమయంలో మీకు మీ కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఈరోజు మనం ఎంతో పవిత్రమైన మహిళలందరూ ఆచరించే ఒక విశిష్టమైన వ్రతం గురించి తెలుసుకుందాం. అదే శ్రీ Varalakshmi Vratham. ఈ పేరు వినగానే ప్రతి గృహిణికి గొప్ప పవిత్రత, భక్తి, ఆనందం గుర్తుకొస్తాయి. శ్రావణ శుక్రవారం నాడు మహిళలు ఈ వ్రతాన్ని ఎంతో నమ్మకంతో ఆచరిస్తారు. ఈ వ్రతం చేస్తే అష్టలక్ష్ముల కృప కలుగుతుందని మన పురాణ విశ్వాసం. సిరి సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవిని పూజించే ఈ వ్రతం శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు జరుపుకుంటారు. మరి ఈ వ్రతం వెనుక ఉన్న కథ ఏంటి, ఎలా చేయాలి, ఏం కావాలి, అన్ని వివరాలు తెలుసుకుందాం రండి. వరలక్ష్మి వ్రతానికి కావలసిన ముఖ్యమైన పూజా సామాగ్రి: పసుపు, కుంకుమ, అక్షింతలు, బియ్యం పసుపు కలిపినవి, పూలు, తామర పూలు శ్రేష్టం, పూల మాలలు, పండ్లు, ఐదు రకాల పండ్లు, తమలపాకులు, వక్కలు, కొబ్బరికాయలు, దీపారాధన నూనె, వత్తులు, అగ్గిపెట్టి, కర్పూరం, అగరబత్తీలు, గంధం, కలసం, రాగి లేదా వెండి, మామిడి ఆకులు, కొత్త వస్త్రం అమ్మవారికి లేదా కలసానికి, పీటలు దేవిని ఉంచటానికి, కూర్చోవటానికి, బియ్యం కలసం కింద పోయడానికి, తోరం పూజించి చేతికి కట్టుకోవటానికి, నైవేద్యానికి పిండి వంటలు, అరిసెలు, పులిహోర, పాయసం, వడలు, పాలు, బెల్లం. ఈ వ్రతం ఆచరించటానికి ముందు రోజు ఇంటిని శుభ్రం చేసుకొని మామిడి తోరణాలతో అలంకరించుకోవాలి. వ్రతం రోజున తెల్లవారుజామునే లేచి స్నానం చేసి ఇంటిని, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. ఒక పీటపై బియ్యం పోసి దానిపై రాగి లేదా వెండి కలసాన్ని ఉంచాలి. కలసంలో పసుపు, కుంకుమ, కొన్ని నాణేలు, పువ్వులు వేయాలి. కలసం నోటికి మామిడి ఆకులు పెట్టి పైన కొబ్బరికాయను ఉంచి పసుపు రాసిన కొత్త వస్త్రంతో కొబ్బరికాయను చుట్టాలి. ఈ కలసంపై లక్ష్మీదేవి ముఖాన్ని లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. ముందుగా విఘ్నాలను తొలగించి వినాయకుడిని పూజించి ఆ తరువాతే లక్ష్మీదేవి పూజను ప్రారంభించాలి. లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళిని చదవాలి లేదా వినాలి. స్తోత్రాలు, పాటలు పాడుతూ అమ్మవారిని కీర్తించాలి. తొమ్మిది పోగుల తోరాన్ని లేదా పన్నెండు పోగుల తోరాన్ని పూజించి చేతికి కట్టుకోవాలి. ఈ తోరం ఆయుష్ను, అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందని నమ్మకం. అమ్మవారికి ఇష్టమైన పిండి వంటలు, పండ్లు, బెల్లం పాయసం వంటివి నైవేద్యంగా సమర్పించాలి. చివరిగా కర్పూర హారతి ఇచ్చి వ్రత కథను చదవాలి లేదా వినాలి. పూజ అనంతరం ముత్తైదువులను ఇంటికి పిలిచి వారికి పసుపు, కుంకుమ వాయినమిచ్చి ఆశీస్సులు తీసుకోవాలి. ఎంతో నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తే అష్టైశ్వర్యాలు, సౌభాగ్యం సిద్ధిస్తాయని ప్రతీతి.
పూర్వం మగధ దేశంలో కుండినపురం అనే నగరం ఉండేది. అక్కడ చారుమతి అనే ఒక ఉత్తమురాలైన బ్రాహ్మణ స్త్రీ నివసించేది. ఆమె పతిభక్తి, దైవభక్తి ఉన్న మహాసాధ్వి. ఒకరోజు రాత్రి చారుమతి కలలో లక్ష్మీదేవి ప్రత్యక్షమై, చారుమతి, శ్రావణ పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజిస్తే నీవు కోరిన వరాలను ప్రసాదిస్తాను అని చెప్పింది. లక్ష్మీదేవి అభయంతో మేల్కొన్న చారుమతి ఆ విషయాన్ని తన భర్తకు, అత్తామామలకు తెలియజేసింది. వారి అనుమతితో వారు చెప్పిన విధంగానే చారుమతి తన ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించింది. వ్రతం పూర్తి కాగానే ఆమె దేహం బంగారు కాంతులతో మెరిసిపోయింది. ఆమె ఇల్లు సిరి సంపదలతో నిండిపోయింది. ఇది చూసిన చారుమతి బంధువులు, స్నేహితులు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి సకల శుభాలను పొందారు. అప్పటి నుండి ఈ వ్రతం లోకంలో ప్రాచుర్యం పొందింది.